ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి రెండు కూడా కేవలం ఆరారు పళ్ళతో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి దేశపు సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చండి. మీకైతే కనిపిస్తున్నాయి ఈ వీడియోలో. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా ఎద్దుల యొక్క వెనక బాగా ముందు బాగా వివరాలు కూడా ఏ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మీవేనా?
మావే.
ఏం చెప్తున్నారు కాడి రేటు? ఒకటి యాభై. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేటు వచ్చేసి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్, ఒక లక్ష యాభై వేలుగా చెప్తున్నారండి. రెండు కూడా ఆరుపలతో ఉన్నాయా?
రెండు ఆరు బళ్ళ.
గిలాలు బాబోతాయా? భరోసా బాగున్నాయా? చేదైన గ్యారంటీ. ఎక్కడి నుంచి వచ్చారు?
వాటికల్.
కోటేకల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
వెంకటేష్.
వెంకటేష్. రైతులనే వ్యాపారమా?
వ్యాపారం.
వ్యాపారమా? మరి మీకు సంబంధించి ఈ వారం ఇదొక్క కాడేనే ఇంకేమన్నా ఉన్నాయా? ఇదొక్క కాడే. మరి రేట్ ఏం ఫీస్గా బేరం మాట్లాడుకోవచ్చు కానీ అటు ఇటు.
మామూలే.
అదే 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 అడగం కరెక్ట్ కదా.
చెప్పిన కాడికి ఎవరు కొనేళ్ళ.
మరి మీ నెంబర్ ఎంత మరి చెప్పన్నా?
చెప్పు నంబర్ వన్ చెప్పు.
ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది సున్నా ఎనిమిది డెబ్బై రెండు సున్నా ఐదు.
ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది సున్నా ఎనిమిది డెబ్బై రెండు లాస్ట్ సున్నా ఐదు. ఒకవేళ ఎవరైనా రైతులు ఇంటికాడికి గెలలు కట్టి చూపిస్తారు కదా, ఖచ్చితంగా చూపిస్తారు. ఫ్రెండ్స్ మరి చూశారు కదా ఎద్దుల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికం కాబట్టి నేరుగా మాట్లాడుకోండి. ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆధునిక శుక్రవారం ఎద్దుల సంత. ఈరోజు డేట్ వచ్చేసి ఫ్రెండ్స్ మరి ఇరవై నాలుగవ తేదీ మూడో నెల రెండు వేల ఇరవై మూడు. ఫ్రెండ్స్ మరి మార్కెట్కి సంబంధించి అన్ని వీడియోలు కూడా వివరాలు సేకరించి అప్లోడ్ అయితే చేయడం అయితే జరిగింది. ఇంకా చూడడం వాళ్ళు ఉంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. Thanks for watching Gana Farmer Creations. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.